శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై 26వ తారీఖు నుంచి ఆగస్టు 20 తారీఖు మధ్యలో మిథున రాశిలో ఉన్నటువంటి గురుగ్రహంతో శుక్రగ్రహం కలయడం జరుగుతుంది. ఈ రెండు శుభగ్రహాలు కూడా మిథున రాశిలో సుమారుగా 26 రోజుల పాటు కలిసి సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు శుభగ్రహాల కలయిక వల్ల ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మేష, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి గురుగ్రహం శుభుడవటం వల్ల ఈ రాశుల వారికి గురువు శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు వృషభ, మిథున, కన్య, మకర, కుంభ, తులారాశుల వారికి శుభుడు అవటం వల్ల ఆ రాశుల వారికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక రాశ్యాధిపతి శుభగ్రహంతో కలిసినప్పుడు కంపల్సరిగా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే పాపగ్రహాలతో కలిసినప్పుడు పాపగ్రహాలు పాప ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి సాధారణంగా ఒక జాతకుడికి వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారవంతంగా ఆరోగ్యంగా ఉండాలన్నా కంపల్సరిగా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అలాగే వివాహం తర్వాత ఆ దంపతుల మధ్య అన్యోన్యత ఎలా ఉంటుంది, వారి యొక్క కాపురం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడు అవుతాడా, దురదృష్టవంతుడు అవుతాడా, ఏ విధంగా అతని లైఫ్ డిసైడ్ అవుతుంది ఆఫ్టర్ మ్యారేజ్ అన్నది శుక్రగ్రహ సంచారం బట్టి, జాతకంలో వాడి వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం బట్టి ఈ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని ఈ గురువు శుక్రగ్రహాలు తమ సంచార రీత్యా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా గురువు కానీ శుక్రుడు కానీ సప్తమంలోకి వచ్చినప్పుడు సప్తమాధిపతి కలిసిన వివాహం జరుగుతూ ఉంటుంది. అదే గురువు పంచమంలో కానీ భాగ్యంలోకి వచ్చినప్పుడు సంతానం కలుగుతూ ఉంటుంది. అంటే మిగతా గ్రహాల కాంబినేషన్ ఉంటుంది. అలాగే జాతకంలో జాతకుడికి ఆ దశలు కూడా జరుగుతుండాలి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఇప్పుడు కలిసినటువంటి ఈ శుక్ర అలాగే గురుగ్రహాల కలయిక, అది కూడా మిథున రాశిలో బుధుడి యొక్క రాశిలో సంచరించడం వల్ల ప్రస్తుతం ఈ మూడు గ్రహాలు బుధుడు, శుక్రుడు, గురువు కూడా మంచి శుభ ఫలితాలు, అంటే ఒక రెట్టుకు రెండు రెట్లు కాకుండా మూడు రెట్లు శుభ ఫలితాలు ఈ రాశుల వారికి, ఆ రాశ్యాధిపతులు ఉన్నట్టు వారికి, అవి ఏ రాశిని చూస్తున్నాయో వారికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ ఫలితాలు మీకు సంపూర్ణంగా అందాలంటే మీ వ్యక్తిగత జాతకంలో కూడా అవి ఆ ఫలితాలు రాసిపెట్టి ఉండాలి. దానికి తగు విధంగా మీ దశ కూడా సంచరిస్తూ ఉండాలి. ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు ప్రస్తుతం మనం కనుక్కున్నటువంటి ఫలితాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంటుంది. సో అది ఏ రాశి వారికి ఏ విధంగా జరుగుతుంది అన్నది మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారికి జూలై 26 నుంచి ఆగస్టు 20 మధ్యలో జరగబోయే ఫలితాలు, అంటే ముఖ్యంగా ఈ శుక్ర గురువులు దశమ స్థానంలో ఏర్పడినటువంటి గ్రహస్థితి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితం ఇవ్వబోతుంది అని తెలుసుకునే ప్రయత్నంలో, ఏదైనా ఒక జాతకుడు జీవితంలో రాణించాలంటే వారి యొక్క లగ్నం చాలా బలంగా అన్నా ఉండాలి, లేనిచో దశమ స్థానం అన్నా బాగుండాలి. దశమ స్థానం బలంగా ఉంటే వాడి స్వశక్తితో వారి యొక్క కర్తవ్యాన్ని నిర్వహించుకొని బాధ్యతగా జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ దశమ స్థానంలో ఉన్నటువంటి గ్రహం యాక్టివేట్ అయ్యి జాతకుడికి ఏదో విధంగా ప్రోత్సాహాన్ని, ఈ వృత్తిలో అభివృద్ధిని, తద్వారా నేమ్ అండ్ ఫేము, ధనాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకని అష్టక వర్గంలో కూడా సాధారణంగా దశమ స్థానంలో ఎక్కువ బిందువులు ఉండడం వల్ల ఏ గ్రహం అయితే ఎక్కువ బిందువులు ఇస్తుందో ఆ గ్రహ కారకత్వాలు జాతకుడి యొక్క వృత్తిని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే దశమ స్థానంలోకి ఇప్పుడు ఈ శుక్ర గురుగ్రహాలు రావడం జరిగింది. అయితే ఇక్కడ శుక్రుడు ఇప్పుడు ధన భాగ్యాధిపతిగా రాజ్యస్థానంలోకి వచ్చాడు. అంటే భాగ్యాధిపతి రాజ్యభావంలోకి రావడం వల్ల ధర్మ కర్మాధిపతి యోగం ఏర్పడింది. ఇక్కడ కుటుంబ స్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు గురుగ్రహంతో కలిసి ఉన్నాడు. ఈ శుక్రుడు మీకు ధనాధిపతి అవటం వల్ల, ఈ కుటుంబ స్థానాధిపతి అవటం వల్ల మీ కుటుంబంలో ఒకరికి ఏదో ఒక శుభం జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మీ యొక్క ఆదాయం పెరుగుతుంది, మీ కుటుంబం యొక్క ప్రతిష్ట పెరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా కుటుంబమే పెద్ద సమస్యగా అవుతూ ఉంటుంది. వాడు ఎక్కడికో జీవితంలో పైకి వెళ్ళి జీవితంలో ధనం సంపాదించాలన్నా, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నా, విదేశంలో ఉద్యోగం చేయాలన్నా ఈ కుటుంబం అతనికి ఎప్పుడూ అడ్డు తగులుతూ ఉంటుంది. ఏదో ఒక బంధం ఈ కుటుంబ రీత్యా జాతకుడికి రావడం వల్ల ఎస్పెషల్లీ వాళ్ళ జీవితంలో కొన్ని వదిలి ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. ఇది ఎక్కువగా ఈ కన్యారాశి వారిలో కనబడుతూ ఉంటుంది. సహజంగా ఈ కన్యారాశి ఆరవ రాశి అవడం వల్ల కంపల్సరిగా ఈ రాశిలో ఉన్నటువంటి జాతకుడికి, అది స్త్రీయా పురుషుడా పక్కన పెట్టండి, కంపల్సరిగా ఒక బాధ్యత ఎప్పుడూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈవెన్ చిన్నప్పటి నుంచి కూడా వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు, పెద్దవారైనటువంటి తాతలు ఎవరో ఒకరిని వాళ్ళు టేక్ కేర్ చేసుకోవడం, తర్వాత భర్త లేదా భార్య, తర్వాత పిల్లలు సరిగ్గా సెటిల్ అవ్వకపోవడం, ఎంతసేపు వాళ్ళ తాపత్రయం, ఇతను సంపాదించిన ధనం అంతా ఏదో విధంగా మోసం రూపంలో పోగొట్టుకోవడం, చివరి జీవితంలో ఏమీ లేకపోవడం, ఎవరినైతే వీళ్ళు బాగా ఆదరించి జీవితంలో పైకొచ్చారో వాళ్ళే వీళ్ళని ఏకాకిగా వదిలివేసి వాళ్ళు ఎగిరిపోవడం, వీళ్ళు ఒంటరిగా మిగలడం, అటు ధనము పోగొట్టుకొని ఆస్తి పోగొట్టుకొని చివరికి ఎవరో ఒకరి దయాదాక్షిణ్యం మీద బతికే స్టేజ్ ఈ కన్యారాశి కన్యాలగ్నం వారికి సహజంగా వారి ముందు జాగ్రత్త స్వార్థం లేనప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఈ రాశి వారికి ఈ కుటుంబ స్థానాధిపతి గురువుతో కలిసి ఉండడం వల్ల ఈ కుటుంబం యొక్క బాధ్యతలు మీకు నెరవేరుతాయి. మీరు ఏదైతే మీ కుటుంబం కోసం చెయ్యాలనుకుంటున్నారో అది ఈ సమయంలో చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా భాగ్యాధిపతి అవడం వల్ల మీ యొక్క అదృష్టం అంటే మీరు ఏ ఉద్యోగం కొరకైతే ప్రయత్నం చేస్తున్నారో, దేని కొరకైతే ఎంతకాలం ఎదురు చూస్తున్నారో అటువంటి ఉద్యోగ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది. అలాగే మీ యొక్క అధికారుల నుంచి మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు ప్రస్తుతం వస్తున్నటువంటి ఆదాయంతో పాటు అదనపు ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. అది మీరు ఆధ్యాత్మిక వృత్తుల్లో ఉన్న, ఒక కళారంగం, సినిమా రంగం, టీవీ మీడియాలో ఉన్న, వ్యక్తిగతంగా అకౌంట్స్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న కంపల్సరిగా మీ హోదాకి తగిన గుర్తింపు, అభివృద్ధి అన్నది ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంది. సో ఏదైనా ఇంతకంటే శుభ సమయం రాదు. అంటే ఇప్పుడు ఈ సమయంలో అంటే మీకు జూలై 26 నుంచి ఆగస్టు 26 మధ్యలో మీరు ఏదైతే మీ గోల్ అయితే ఉందో అది ఉద్యోగమా, వివాహమా, లేదంటే ఇంకొక పెళ్లి చేయాలా, లేదంటే ఇంకొక అప్పు తీర్చాలా అన్నది ఈ సమయంలో మీరు సిన్సియర్గా ప్రయత్నం చేస్తే 100% సక్సెస్ అవుతుంది. ఈ సమయంలో అది జరగలేదు అంటే ఇక దాని ప్రయత్నాన్ని మీరు వదిలిపెట్టి మీ యొక్క పనులు మీరు చేసుకుంటే అది మీకు హ్యాపీగా ఉంటుంది. లేనిపోని బాధ్యతలు నెత్తిపెట్టుకొని దాని మీదే మీ యొక్క జీవితం అంతా పెట్టుకుంటూ కృషి చేస్తూ మీ జీవితాన్ని పక్కన పెట్టకుండా మీ కొరకు మీరు బతికితే ఎప్పటికైనా మీ యొక్క జీవితం ఒక గాడిలో పడే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక జన్మ జాతకంలో కానీ గోచారంలో కానీ ఆ జాతకుడు మంచి సమయం ఉందా, నాకు ఎప్పటి నుంచి బాగుంటుంది అని పరిశీలించినప్పుడు శుక్రుని యొక్క గోచారం కానీ గురువు యొక్క గోచారం కానీ పరిశీలించి పలానా టైం నుంచి పలానా టైంకి బాగుంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కంపల్సరీగా జాతకుడికి అనుకూలత ఇంచుమించుగా అటు శని వర్గం వారికి గురువర్గం వారికి కూడా లాభం కలుగుతూ ఉంటుంది, అంటే ఇద్దరు కలిసినప్పుడు. సో ఇప్పుడు ఏమైందంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే కంపల్సరీగా గురుగ్రహం అనుగ్రహం కూడా కావాలి. అంటే గురువు ఒక భావాన్ని కానీ ఒక గ్రహాన్ని కానీ బాగా ఎక్స్పెండ్ చేస్తాడు, ఆ ఫలితాన్ని బాగా పెంచే ప్రయత్నం చేస్తాడు. అందువల్ల శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, గురుగ్రహ అనుగ్రహం కోసం ఆ విష్ణుమూర్తి గారి యొక్క ఆరాధన. అంటే కంపల్సరిగా సిన్సియర్గా మీకు పని జరగాలంటే విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ స్తోత్ర పారాయణ ఈ రెండు కూడా కంపల్సరీగా చదవండి. ఇవన్నీ కాదు అనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అమ్మవారికి కుంకుమ పూజ, శ్రీవారికి తులసి దళాలతో అర్చన చేసుకొని కొంచెం ప్రశాంతంగా అక్కడ ఉండి మరి గోవిందనామాలు వినడం చదవడం వల్ల కూడా ఆ ఫలితం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతుంది. లేదు ఇంకా మాకు వివాహం జరగాలి, లక్షలు కావాలి, జీవితంలో పైకి రావాలనుకుంటే కంపల్సరిగా స్వామివారి యొక్క కళ్యాణం అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించవలసి ఉంటుంది. అది తిరుపతిలోనే చేయించక్కర్లేదు, ఏదైనా ఒక ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మీరు స్వామివారికి కళ్యాణం జరిపించడం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో అంటే మీరే గమనిస్తారు. అంటే సాధారణంగా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ఆలయాల్లో మీరు ఎంత ఘనంగా ఎంత గొప్పగా స్వామిని సేవిస్తారో అంత గొప్పగా అంత దీనిగా మీరు జీవితంలో రాణించగలిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా ఒక సేవ మీరు చేసినప్పుడు 1000 రూపాయలతో చేసిన సేవకి ఫలితం 1000 రూపాయలుగానే ఉంటుంది, 1,00,000 రూపాయలతో చేసే సేవకి 1,00,000 రూపాయలుగానే ఉంటుంది, కోటి రూపాయలతో చేసే సేవ ఆ విధంగానే ఉంటుంది. ఇది మీకు ప్రత్యక్ష నిదర్శనం. కావాలంటే తిరుపతిలో ఆ డానర్సు ఏది ఎంత ఇస్తున్నారు, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందని ఒక్కసారి పరిశీలించండి. ఈరోజు మన దేశాన్ని అలాగే మన రాష్ట్రాన్ని శాసించే ప్రముఖులందరూ కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పొందిన వారు తప్ప వేరొకరు కాదు అన్నది కంపల్సరీగా సత్యం. ఏదైనా ఆ రుచి తెలిసిన వాడికి ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఈ సమయంలో ఈ రాబోయే 20 రోజుల్లో స్వామివారిని సేవించి చూడండి. కొద్దిపాటి ఫలితం, కొద్దిపాటి ప్రయత్నంతో గొప్ప ఫలితం అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.